చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో కొలువు తీరిన తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఈ అధికారులు వెళ్ళి, సో వర్షాకాలం వస్తూ ఉన్నాయి, రోడ్లలో కొన్ని దగ్గరలో కొన్ని రిపేర్లు చేయాలి, ఓవరాల్గా రెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు పెడితే రాష్ట్రంలో రోడ్లన్నీ కనుక బాగైపోతాయి అంటే రెండు వందల ఎనభై నాలుగు కోట్లే అంత పెట్టేస్తే అంతా కనుక బాగైపోతాయి, వర్షాకాలం అయిపోయిన తర్వాత మళ్ళీ ఏదైనా కనుక కొన్ని పనులు ఉంటే చేసుకోవచ్చు అని చెప్పారట. చంద్రబాబు సార్ రెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఇప్పుడు లేదులే, పెట్టలేం, సో బూడిద తీసుకొచ్చి ఆ గుంతలలో చల్లండి, ఎట్లా ఒకటి వర్షాకాలాన్ని కానిచ్చండి అని చెప్పి అన్నారు. ఇదంతా తెలుగుదేశం పార్టీ పత్రికల్లో పెద్ద హెడ్డింగ్లుగా మాదిరి వచ్చిండేది. ఈ బూడిదతో రోడ్లు ఏందనేది పెద్ద ఎత్తున చర్చ జరిగింది. సో మొత్తం మీద రెండు వందల ఎనభై నాలుగు కోట్లు లేవు, ఆ రోడ్లకు రిపేర్లు చేయలే, ఎక్కడే కూడా ఆ రోడ్లకు రిపేర్లు కూడా పూనుకోలేదు. అదే సమయంలో ఒక ప్రభుత్వ ప్రియారిటీలు చూడండి. ఒక వ్యాపారికి కోట్లకు కోట్లు ఖర్చు పెట్టి సంస్మరణ సభ పెట్టింది ప్రభుత్వం. ఒక వ్యాపారికి ఆ సంస్మరణ సభ పెట్టిన డబ్బుతో ఇంకొక ఆయన అంటాడు కదా, బ్లీచింగ్ పౌడర్ కూడా లేదు నాకు, మరి ఆ డబ్బుతో కొనుక్కోండొచ్చు కదా. అంటే ప్రభుత్వ ప్రాధాన్యతలు చూడండి, ప్రాధాన్యతలు. సో వర్ష వర్షాలు వచ్చా రిపేర్ల దగ్గర నీళ్ళు కుప్పలు కుప్పలు నిలిచిపోతాయి, రహదారులు బురదమయం అయిపోయి మొత్తం అంతా కనుక చెరువులను కుంటలను తలిపి తలపిస్తూ ఉన్నాయి తలపిస్తూ ఉన్నాయి. Telugu Desam party M L A Tiruvuru M L A Kolikapudi Srinivasarao గారు ఆ నియోజకవర్గంలో ఒక దగ్గర నిలబడి రోడ్ల దగ్గర నీళ్ళ దగ్గర నిలబడి ఇక్కడ రోడ్లు పూడ్చమని చెప్పిన అధికారులు పూడ్చలేదు అని చెప్పి నిలబడి ఆడ నిరసన కూర్చున్నారు, నీళ్ళలో నిలబడ్డారు ఆయన. ఇంకా అందరూ ఆడ ఇంక ఎమ్మెల్యే కాబట్టి అధికారులు వాళ్ళు వీళ్ళు వచ్చారు పరిగెత్తుకుంటూ, అందరూ నిలబడ్డారు. ఈయన ఒక స్టూల్ వేశారు, నేను చివరికి ఆ నీళ్ళలోనే స్టూల్ కూర్చున్నారు, ఈ గుంతలు పూడ్చట్లేదని. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే బురద నీళ్ళలో నిలబడి నిరసన వ్యక్తం చేస్తున్నారు. మరి సర్కార్ ఏం సమాధానం చెప్పాలి? రెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలతో రాష్ట్రంలో అన్ని రిపేర్ చేయొచ్చు అన్నారు అధికారులు. ఆ డబ్బులు కూడా ఖర్చు పెట్టుకోలేకున్నారా? మరి మీరు దేనికోసం ఖర్చు పెడుతూ ఉన్నారు? బీసీ వెల్ఫేర్కి సంబంధించి ఇట్లాంటి వాళ్ళకి జీతాలు ఇవ్వాలి, ఇట్లాంటి వాళ్ళకి ఇంకా చాలా మందికి ఇవ్వాలి, జీతాలు ఇవ్వలే. సూపర్ సిక్స్ అని చెప్పిన దానికి ఒక పథకం అమలు చేయలే, ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వలే, అమ్మఒడి ఇవ్వలే, రైతు భరోసా ఇవ్వలే, ఇంకొకటి ఇవ్వలే, ఇంకొకటి ఇవ్వలే. పోనీ అఫీషియల్గా బడ్జెట్ అయితే అప్పు ఐదు వేల రెండు వందల కోట్లు, డైరెక్ట్ బడ్జెట్ అప్పు తొమ్మిది వేల కోట్ల పైన, కొంచెం అటు ఇటు పదహైదు వేల కోట్ల రూపాయల వరకు అప్పు చేస్తారు. అందులో రెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు దీని మీద ఖర్చు పెట్టలేకపోయారా? మీ సొంత ఎమ్మెల్యేని కూర్చొని నిరసన వ్యక్తం చేస్తున్నారు. పోనీ అన్ని నీళ్ళని నిలిచినాయి కదా, ఆ చుట్టుపక్కల ఏమన్నా కాసింత ఈగలు దోమలు రాకుండా బ్లీచింగ్ పౌడర్ అన్నా చల్లండి అని చెబుదామంటే ఆ బ్లీచింగ్ పౌడర్ మంత్రి ఏమో మా దగ్గర బ్లీచింగ్ పౌడర్ కూడా లేదంటున్నారు.
మరి ఇప్పుడు ఏందో పరిష్కారం తెలియట్లేదు. పైన ప్రభుత్వం డబ్బులు లేకుండా అధికారులు మీరు పూడ్చండి అంటే మరి వాళ్ళలో ఎంతమందికి జీతాలు వచ్చినాయో తెలియదు కదా సొంత డబ్బులు వేసి పూడ్చడానికి. ప్రభుత్వం డబ్బు వేయకుండా మీరు మీరు పూడ్చండి అంటే అధికారులు ఏం చేస్తారు సార్? ఎమ్మెల్యే సార్ వాళ్ళు ఏం చేస్తారు సార్? పూడ్చండి అంటే పూడ్చాలి ఇంకా. సో మొత్తం మీద అయితే ఇంట్రెస్టింగ్, సొంత పార్టీ మీద సొంత అధికారుల మీద ఆ ప్రభుత్వం నడుపుతున్నటువంటి పార్టీ ఎమ్మెల్యే నిరసన, బురద నీళ్ళలో నిరసన వ్యక్తం చేయడం బాగుంది అమ్మాజీ.